హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి తక్కువ రేట్లో కేవలం 13,50,000 రూపాయలకి ఒక మంచి ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి, 60 అడుగుల రోడ్డు ఫేసింగ్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే ఇది 60 అడుగుల బస్ రోడ్ అండి. ఇది నూజివీడు రోడ్డు. సో ఇది మనకి 400 kV power plant అండి, నున్న పవర్ గ్రిడ్. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇది entrance, power grid entrance, power plant అనమాట. సో ఇది 60 ఫీట్ రోడ్డు. ఈ రోడ్డును ఆనుకుని ఈ పవర్ ప్లాంట్ అయితే ఉందండి. ఇది మనకి నూజివీడు వెళ్ళే రోడ్డు అండి. సో ఈ పక్కన అపార్ట్మెంట్లో ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. ఈ రోడ్డు మనకి విజయవాడ వెళ్ళే రోడ్డు. ఇక్కడ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. 60 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉండే అపార్ట్మెంట్లో ఫ్లాటు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది మొత్తం 5 అంతస్తుల బిల్డింగ్ అండి. పెయింటింగ్ వేయించడానికి మొత్తం అంతా కూడా క్లీన్ చేస్తున్నారు. సో ఇది ఓల్డ్ బిల్డింగేనండి. అపార్ట్మెంటు చుట్టూ సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషను, మీకు ఆటో ఫెసిలిటీ, బస్ ఫెసిలిటీ ఉండే మంచి ప్రైమ్ ఏరియా అనమాట. ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో 4th ఫ్లోర్లో ఉండే డబల్ బెడ్రూమ్ ఫ్లాటు మనకి కేవలం 13,50,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. 40 గజాల అన్డివైడెడ్ షేర్ తోటి 900 SFT ఉండే డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. 750 ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉందండి, లిఫ్ట్ ఉంది. 4వ ఫ్లోర్లో ఉండే తూర్పు facing flat, 4th floor east facing double bedroom flat అండి. సుమారుగా మనకి 20 ఇయర్స్ అయింది. స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గా ఉందండి. ప్రస్తుతానికి అంతా కూడా మెయింటెనెన్స్ వేసుకొని పెయింటింగ్ వర్క్ అయితే చేయించాలని ప్లాన్ చేస్తున్నారు. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. మార్కెట్ వాల్యూ పరంగా చూసుకుంటే దాదాపుగా 20 లక్షల రూపాయల పైన ఉందండి. సో అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కేవలం 12 కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో సేల్కి వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. మొత్తం 5 అంతస్తుల బిల్డింగు, ఇందులో మనకి 4వ అంతస్తుల ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. 65 to 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది.
అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మేము ఓన్లీ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది, ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్స్ ఉంటే డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా తప్పకుండా మీరు మమ్మల్ని సంప్రదించండి. Okay, thank you.